ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్య సాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం నల్లూరు కల్లుకుంట, చిన్నమంతూరు, P కొత్తపల్లి, దందేపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ప్రవేశపెట్టబోయే పథకాలను వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓట్లు అభ్యర్థిస్తున్న పెనుగొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ, తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలు. రొద్దం మండలం నల్లూరు కల్లుకుంట గ్రామం, P కొత్తపల్లి, చిన్నమంతూరు, దంతేపల్లి గ్రామాల నుండి దాదాపు 25 కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి పెనుగొండ నియోజకవర్గం ఎమ్మెల్యే ప్రతి సవితమ్మ సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. పెనుగొండ డివిజన్ రిపోర్టర్ వాల్మీకి చిరంజీవి.
మీరు ఇంకా ఇంటింటికి వెళ్ళాలి, పాంప్లెట్ ఎత్తుకొని. మన సూపర్ 6 కావచ్చు, మన మేనిఫెస్టో ఈ గత 5 సంవత్సరాలుగా ఈ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారని మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఆలోచించి మనకి మంచి మేనిఫెస్టో ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో గాలి కొట్టకపోయింది. కాబట్టి మీరు ఇక్కడున్న నాయకులు, కార్యకర్తలు అందరూ ఇంటింటికి వెళ్ళి గతంలో తెలుగుదేశం పార్టీలోనే ఈ చిన్నమంతూరు అభివృద్ధి జరిగింది, జరగబోయేది కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే. ఈ 5 సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి లేదు ఈ పంచాయతీలో. కాబట్టి మీరు ఇంటింటికి వెళ్ళండి, మా సవితమ్మ తరఫున మేము పనిచేపిస్తాం, మా పార్థసారథితో పనిచేపిస్తాం, మా సైకిల్ గుర్తుకు ఓటేయండి. మళ్ళీ ఇదే ఫ్యాన్కి ఓటేస్తే ఆ ఫ్యాన్కి ఉరేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి చెప్పండి. ఎందుకంటే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరినీ మోసం చేశారు. మన చెరువుకు నీళ్లు కావాలన్నా, మన పిల్లలకి ఉద్యోగాలు కావాలన్నా, మన గ్రామం అభివృద్ధి జరగాలన్నా, రైతన్నలు బాగుండాలన్నా, మహిళలు బాగుండాలన్నా మళ్ళా మనకి తెలుగుదేశం పార్టీనే కావాలని విషయం వాళ్ళందరికీ చర్చించండి. నేను తెలియజేసేది ఒక్కటే, ఏ సమయమైనా ఏ కష్టం వచ్చినా మేము ఎప్పుడు మీతో పాటే ఉన్నాం. లేమా చెప్పండి? అధికారం ఉన్నా లేకపోయినా పార్థసారథి గారు కావచ్చు, సవితమ్మ కావచ్చు, మీతో లేదా ఈ 5 సంవత్సరాల? మరి అధికారంలో ఉండి వైసీపీ పార్టీ ఎమ్మెల్యే ఎక్కడ పోయారు, ఎంపీ ఎక్కడ పోయినారు? ఉన్నారా? ట్రాన్స్ఫర్ పెట్టుకుని అక్కడ పోయినారంట అనంతపురం ఆయన. కాబట్టి మళ్ళీ వలస పక్షులు వస్తున్నారు. మేము గతంలోనే చెప్పాం, ఈ వలస పక్షులు నమ్మద్దండి. మామూలుగా గ్రామాల్లో కొత్తోళ్ళు తిరుగుతానే, ఏ కొత్తోళ్ళు వచ్చినారు జాగ్రత్త, పిల్లోళ్ళు బాడు ఇంటికి బీగాలు సరిగ్గా వేసుకోండి అని చెప్తాం. కాబట్టి మళ్ళా కొత్తోళ్ళు వచ్చినారు చూసుకోండి, మళ్ళీ ఒకసారి మోసపోవద్దండి.
కాబట్టి పాతోళ్ళం మేము, మా తండ్రి కాలం నుంచి సవితమ్మని చూసినారు, పార్థసారథి గారు పుట్టి పెరిగిందే ఇక్కడ. కాబట్టి మీరందరూ ఆలోచించుకొని ఎక్కడో శాంతమ్మ ఎక్కడో ఉషమ్మకి వేసుకుంటారో, ఇక్కడ ఉండే పార్థసారథికి సవితమ్మకి వేసుకుంటారో మీ ఇష్టం. మీ భవిష్యత్తు ఈ రాబోయే 13వ తారీఖు మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే అంతేకాదు, ఇక్కడున్న దళిత సోదరులు కూడా నేను తెలియజేసేది ఒకటే, దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. ఈరోజు నా దళితులు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి దళిత డాక్టర్ సుధాకర్ ఏం చేశాడో చూసుకోండి. అదేవిధంగా దళిత బిడ్డను చంపి డోర్ డెలివరీ ఇచ్చిన పార్టీ వైసీపీ పార్టీ. నిన్న కాదు మొన్న జడ్జి రామకృష్ణ గారు, దళిత జడ్జి రామకృష్ణ గారు, ఆయనని ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ ఆ భూములన్నీ దోచుకుంటున్నారు, ప్రజల భూములు గవర్నమెంట్ భూములన్నీ దోచుకుంటున్నారు అని అడిగినందుకు ఆయనకి సస్పెండ్ చేయించి నిన్నటి రోజున ఆయన ఇంటిపై దాడి చేశారు. అది జగన్మోహన్ రెడ్డి గారికి దళితుపై ఉన్న ప్రేమ. కాబట్టి మీ అందరికీ తెలియజేసేది ఒకటి, మన రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు హక్కును ఉపయోగించుకోండి, వజ్రాయుధంలో ఈ జగన్ రెడ్డికి బుద్ధి చెప్పండి అని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. సూపర్ 6 పథకాలు కూడా బాగున్నాయి, మీకు పాంప్లెట్లు కూడా ఇచ్చాం, మన కళాకారులు కూడా చెప్పారు. కాబట్టి మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. ఒక చిన్న విషయం మేడం ఉషశ్రీ గారు, మీ అందరికీ కళ్యాణ దుర్గంలో బంధువులు ఉంటారు, ఉన్నారా? ఒక్కసారి ఫోన్ చేయండి. ఇసుకేమైపోయిందో కనపడడం లేదంట, భూములు ఏమైనాయో తెలియదు, పాస్బుక్లో నంబర్ ఉంటుంది కానీ పేర్లు మారిపోతున్నాయి. కాబట్టి అక్కడ దోచుకునే డబ్బులు సంచులు సంచులకు పెనుగొండకేసుకొచ్చిందంట. మరి ఆమెమో ఓటుకు 5,000 ఇస్తుందంట. నా దగ్గర అయితే డబ్బులు, నా దగ్గర ఏముంది? తెలుగుదేశం పార్టీ ఉంది, ప్రజలు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. ఆమె దగ్గర ధనబలం ఉంటే నా దగ్గర జనబలం ఉంది. నేను చెప్పేది ఒక్కటే, డబ్బులు తీసుకోండి, ఆ డబ్బులు మనవే, ఆ డబ్బులు మనవే. మన దగ్గర నుంచి దోచుకోండే డబ్బులు ఈ 5 సంవత్సరాలుగా దోచుకోండే డబ్బే. 2019లో ఉషమ్మ నామినేషన్ లో IT returns కూడా లేని వ్యక్తి ఈ రోజు వేల కోట్లకు ఎదిగిందంటే లెక్కేసుకోండి. నేను లీగల్ లోకల్ 25 సంవత్సరాలుగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసిన వ్యక్తిని నేను. ఆమె 19 నుంచి 24 వరకు చేసింది. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సింది ఒకటే, 5,000 డబ్బులు తీసుకోండి, ఓటేసే ముందు అంబేద్కర్ గారిని గుర్తు తెచ్చుకోండి, మీ భవిష్యత్తు గుర్తు తెచ్చుకోండి, మీ పిల్లల భవిష్యత్తు గుర్తు తెచ్చుకొని సైకిల్ గుర్తుకు ఓటు. మీరు ఆలోచిస్తే కనపడేదే సైకిల్. ఆలోచించండి, ఆలోచిస్తే 5 నిమిషాలు మీరు ఆలోచిస్తే మీకు సైకిలే కనపడుతుంది తప్ప ఫ్యాన్ కనపడుతుంది. ఫ్యాన్ ఏం కనపడుతుంది అంటే ఊరేసుకుంటే సీన్ కనపడుతుంది, ఆ ఫ్యాన్ ఊరేసుకునే వాళ్ళు కనపడతారు. కాబట్టి ఈ ప్రాంతానికి కియా లాంటి ఫ్యాక్టరీలు రావాలన్నా, మనకు సాగునీరు కావాలన్నా, తాగునీరు కావాలన్నా, మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరగాలన్నా మళ్ళీ మనకి సైకిల్ గుర్తు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. కాబట్టి ఆయన పెట్టిన ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మను, మీ పార్థసారథి గారిని, మీ సవితమ్మని అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కూడా కోరుకుంటూ జై తెలుగుదేశం.